దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక కేటగిరీ ఇచ్చామండి స్కాలర్షిప్ది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ స్కాలర్షిప్కి ఒక మూడు క్రైటీరియా పెట్టాము. మొదటిది ఏంటి అంటే intermediate marks nine hundred and above వస్తే వాళ్ళకి ఈ ఫిఫ్టీ పర్సెంట్ స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ వస్తుందండి. తొందరలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి కాబట్టి వాళ్ళు ఎవరికైతే నైన్ హండ్రెడ్ దాటుతాయో అదొక అదొక క్రైటీరియా అండి. రెండోది వచ్చి మేము పెట్టిన టెస్ట్లో వివిఐటి అడ్మిషన్ టెస్ట్లో out of ninety sixty minimum వస్తే వాళ్ళకి స్కాలర్షిప్కి ఎలిజిబిలిటీ వస్తుందండి, మెరిట్ స్కాలర్షిప్కి. తర్వాత మూడోది వచ్చి జేఈ మెయిన్ అండి. జేఈ మెయిన్ ఆల్రెడీ ఒక సెషన్ అయిపోయింది, సెకండ్ సెషన్ మొన్ననే క్లోజ్ అయింది నైన్త్కి. ఈ రెండిట్లో దేంట్లో అయినా సరే ninety percentile and above J E E మెయిన్లో ఉంటే వాళ్ళు డైరెక్ట్గా మెరిట్ స్కాలర్షిప్ ఎలిజిబుల్ అవుతారు. ఈ మెరిట్ స్కాలర్షిప్లో ఏంటంటే నైంటీ థౌసండ్ పర్ ఇయర్ అవుతుంది, తొంభై వేల సంవత్సరానికిలో వాళ్ళు చదువుకోవచ్చు. ఇది బేసిక్గా మెరిట్ని ఎంకరేజ్ చేయడానికి దాదాపు ఒక ఆరు వందల మందికి ఇద్దామని నిర్ణయం తీసుకున్నాము. ఎవరైతే ముందు వస్తారో first come first served basis మీద ఈ ఆరు వందల మందికి మెరిట్.